హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈ రోజు మనం ప్రత్యంగిర అమ్మవారి గురించి తెలుసుకుందాం ప్రత్యంగిర నమోస్తుతే లక్ష సింహముఖాలతో పకపక మండ కేశాలతో త్రినేత్రాలతో అవతరించి రాక్షసంహారం గావించిన ఆది పరాశక్తి ప్రత్యంగిరా దేవి అని పురాణ ప్రతీతి ఉగ్రస్వరూపిణి అయిన ఈ అమ్మవారికి ఆలయాలు అత్యంత అరుదు అంతటి అరుదైన ప్రత్యంగిర ఆలయం మన రాష్ట్ర రాజధానిలోనే ఉంది శ్రీరాముడు హనుమంతుడు శ్రీకృష్ణుడు ధర్మరాజు వంటి మహనీయులందరూ పూజించిన దేవత ప్రత్యంగిరాదేవి అని పురాణ ప్రతీతి కానీ ఉగ్రస్వరూపిణి కావడంతో కలికాలంలో ఈ అమ్మవారికి ఆలయం నిర్మించి పూజించేవారే కరువయ్యారు ఉత్తరాదిన హిమాలయాల్లోని మానసరోవరం సమీపంలో కృత్యగాను దక్షిణాదిన కుంభకోణం తమిళనాడులోని అయ్యావరి అడవిలో వికంబిలగాను ఇలా కొన్ని చోట్ల మాత్రమే పూజలు అందుకుంటోంది ఈ అమ్మవారు ఈ విషయం తెలుసుకున్న ములుగు మల్లికార్జునరావు గత నలభై ఏళ్లుగా ఎన్నో గ్రంథాలు పరిశీలించి ప్రత్యంగిరా దేవి గురించి ఎన్నో వివరాలు తెలుసుకున్నారు మానస సరోవరం కుంభకోణంలో కొలువైన ఆ ఉగ్రస్వరూపిణ్ణి దర్శించి పూజాతికాలు నిర్వహించారు అమ్మవారిపై భక్తితో హైదరాబాద్లోని లోని నగర్ ప్రాంతంలో రామకృష్ణాపురం రోడ్ నంబర్ వన్ అష్టలక్ష్మి ఆలయ సమీపంలోని కొత్తాళం పీఠంలో ప్రత్యంగిరా దేవిని ప్రతిష్ఠించారు ఈ అమ్మతో పాటు ఆదిపరాశక్తి సాత్విక రౌద్ర అంశలుగా భావించే కాళి తార చిన్నమస్త త్రిపుర భైరవి భగళాముఖి ధూమవతి మాతంగి షోడసి కమలాత్మిక అమ్మవార్లను ప్రతిష్ఠించారు శత్రు సంహారం దారిద్ర్య నివారణ మంచి ఆరోగ్యం కోసం ప్రత్యంగిరా దేవిని పూజిస్తారు శనీశ్వరుడు శంఖం పేరు ప్రత్యంగిర ఏలినాటి శని దోషంతో బాధపడేవారు ప్రత్యంగిరాదేవిని పూజిస్తే మంచిదని చెబుతారు సంతానం లేని వారు ఈ అమ్మవారిని ఆరాధిస్తే సంతానం కలుగుతుందని ప్రతీతి రజోగుడ ప్రధాన దేవత కనుక ప్రత్యంగిరాదేవికి తెల్ల ఆవాలు నల్ల ఉప్పు సొంటి సమితల వంటి రాజద్రవ్యాలతో అది అమావాస్య నాడు ప్రత్యేక అభిషేకాలు హోమాలు నిర్వహిస్తారు సృష్టి ఆరంభంలో దేవతలకు దానవులకు యుద్ధం జరుగుతున్నప్పుడు విష్ణుమూర్తి ఒక రాక్షసుని సంహరించడానికి తన సుదర్శన చక్రాన్ని సంధించాడట సుదర్శన చక్రం ఆ రాక్షసుని ఏమీ చేయలేక తిరిగి వచ్చిందట ఆ సంగతి తెలుసుకున్న శివుడు కోపంతో తన త్రిశూలాన్ని ప్రయోగించాడట ముక్కంటి త్రిశూలం కూడా విఫలమవడంతో విజయగర్వంతో ఆ రాక్షసుడు శివకేశవుల వెంట పడ్డాడట దాంతో వారిద్దరూ తమకి యొక్క ఆదిపరాశక్తి దిక్కును తలచి ఆ తల్లిని ప్రార్థించారట అప్పుడు ఆదిపరాశక్తి లక్ష ముఖాలతో అతి భయంకరంగా ఆవిర్భవించి రాక్షసుణ్ణి అతని సైన్యాన్ని సంహరించిందట లోకభీకరంగా వెలిసిన అమ్మవారిని చూసి దేవతలంతా భయంతో పారిపోయారని అందుకే ప్రత్యంగిరాదేవికి పూజాధికారులు నిర్వహించే ఆచారం అంతగా లేదని ఐతిహ్యం అధర్వణ వేదంలోని మంత్రాలలో ఈ అమ్మవారి ప్రస్తావన వస్తుంది కాబట్టి అధర్వణ భద్రకాళి అని శత్రువులకు ఊపిరాడకుండా చేసే శక్తి కనుక నికుంబిల అని ఇలా ప్రత్యంగిరాదేవికి చాలా పేర్లున్నాయి దేవి ఆరాధన రామాయణ కాలానికి ముందు నుంచే ఉంది శ్రీరాముడు హనుమంతుడు శ్రీకృష్ణుడు ధర్మరాజు నరకాసురుడు ఘంటాకర్ణుడు జరాసంధుడు తదితరులు ప్రత్యంగిరాదేవిని అనేక రూపాల్లో పూజించారని పురాణాలు చెబుతున్నాయి రావణాసురుని కుమారుడైన ఇంద్రజిత్తు ప్రత్యంగిరాదేవిని యుక్కింబిలా రూపాన పూజించి ఉపాసన చేసేవాడని ఏదైనా యుద్ధానికి వెళ్లే ముందు ఆ అమ్మవారికి యజ్ఞం చేసి జంతుబల్లలు ఇచ్చి బయలుదేరేవాడని అందుకే అతనికి అపజయమన్నదే ఉండేది కాదని ప్రతీతి రామరావణ యుద్ధం జరిగేటప్పుడు కూడా ఇంద్రజిత్తు యథాప్రకారం ప్రత్యంగిరాదేవి అభయం కోరుతూ ఒక యజ్ఞం మొదలుపెట్టాడట అప్పుడు విభీషణుడు ఇంద్రజిత్తు యజ్ఞానికి విఘ్నం కలిగిస్తే అతన్ని జయించడం సులువని వానరసేనకు చెప్పాడట దాంతో వానరులంతా వెళ్లి యాకమండపాన్ని యజ్ఞాన్ని ధ్వంసం చేశారట సమయం మించిపోతుండటంతో యజ్ఞాన్ని సగంలోనే ఆపేసి యుద్ధానికి బయలుదేరాడట ఇంద్రజిత్తు ఆ రోజే లక్ష్మణ్ని ఎదుర్కొని అతని చేతిలో హతమయ్యాడట ఘంటాకర్ణుడనే యక్షుడి అమ్మవారిని చంద్రఘంట నవదుర్గల్లో మూడో అవతారం రూపాన్ని ఆరాధించి ఆ శక్తిని కర్ణాభరణంగా ధరించాడట ఇలా ఎందరో పురాణ పురుషులు పూజించిన దేవత ప్రత్యంగిరాదేవి ప్రత్యక్షంగానే కాదు పరోక్షంగానూ ఈ తల్లి తనని పూజించే వారిని కాచి కాపాడుతుందని నమ్మిక నిత్యం లలితా సహస్రనామం చదివేవారిని దుష్టగ్రహ పీడల నుంచి కాపాడేది ప్రత్యంగిరా దేవేనని భక్తుల విశ్వాసం ఫ్రెండ్స్ విన్నారు కదా ప్రత్యంగిరా అమ్మవారి గురించి మీరు కూడా ఈ అమ్మవారిని ఆరాధించి ఆమె కృపకు పాత్రలు కావాలని మేము మనసారా కోరుకుంటున్నాము థ్యాంక్ యూ ఫ్రెండ్స్